ఏముండవు Nithya?
Egg fried rice.
Egg fried రైసా? మరి
ఒక బాండి తీసుకుని
ఓ బాండి తీసుకుందంటండి. అందులో ఫస్ట్ ఏం వేసావు?
Oil, two spoons oil, తర్వాత ఏమో టూ వన్ స్పూను పసుపు,
Oil, two spoons oil, వన్ స్పూన్ వేసేసావా పసుపు? చిటికెడంత పసుపు,
చిటికెడంత పసుపు, చిటికెడంత మనకి మనకి ఎంత కావాలంటే అంత కారం, ఎంత స్పైసీ నట్టు ఎంత స్పైసీ నెస్
సాల్ట్ తినాలనుకుంటే అంత. ఓకే, ఎంత స్పైసీనెస్ తినాలనుకుంటే అంత కారం వేసుకోవచ్చు అంటండి. తగినంత ఉప్పు అండ్ చిటికెడు పసుపు వేసి టూ ఎగ్స్ని చితక్కొట్టి ఇలాగా ఫ్రైడ్ రైస్లా చేసిందండి మా పాప.
ఫస్ట్
నెక్స్ట్ అంటండి ఎగ్ ఇలా ఫ్రైలా అవుతుందంటండి. ఇలాగా ఇలా ఫ్రైలా అవుతుందంట. ఇలా అయిన తర్వాత
తర్వాత రైస్ వేసుకుని మిక్స్ చేసుకోండి.
మిక్స్ చేసుకోవాలా. తర్వాత ఏం చేయాలి?
తర్వాత ప్లేట్లో వన్ వన్ స్పూన్ వేసుకోవాలి.
ప్లేట్లోకి నెక్స్ట్ ఇగోండి సర్వ్ చేస్తుంది మా పాప. కుకింగ్ అయితే చేసేసిందండి. ఇప్పుడు ప్లేట్లో సెల్ఫ్ సర్వ్ చేస్తుంది అనమాట. ఎవరికైనా సరే సెల్ఫ్ కుకింగ్ అనేది నేర్పించాలండి. చిన్న చిన్నవి, పెద్దవి కాకపోయినా అట్లీస్ట్ ఎగ్ రైస్ లాంటివి, ఆమ్లెట్, రసం అలాగా. మా పాప వయసు వచ్చి ఎయిట్ ఇయర్స్ అండి. సెల్ఫ్ ఈటింగే కాదండి, సెల్ఫ్గా కూడా వడ్డించుకోవడం కూడా తెలియాలి, కుక్ చేయడం కూడా.
మా తమ్ముడు కూడా వడ్డిస్తున్నాను.
కానీ అంగండాల తమ్ముడికి కూడా వడ్డిస్తుందంటండి. చూడండి, అది గుండాల తమ్ముడు ప్లేట్లో కూడా పెడుతుంది. టేస్ట్ చేసి ఎలా ఉందో నువ్వు వండింది చెప్పు మరి. టేస్ట్ చేయి ఒక స్పూన్. చేత్తో తినమ్మా, దాంతో తింటాడు ఏంటి అంత పెద్ద దాంతో. ఇదిగోండి ఎగ్ బూస్ పెట్టుకుంటుంది అనమాట. బాగా చేసావా? అన్నీ సరిపోయినాయా? మరి అయితే చెప్పు, మీరు కూడా ఇలాగా
మీరు కూడా ఇలా చేసుకోండి, మీ పిల్లలకు కూడా నేర్పించండి.
నచ్చితే నచ్చితే
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Please.
Please subscribe my channel.
చూసారండి, అలాగా మా మీ పిల్లలకు కూడా అంటే ఇలాగ సెల్ఫ్ కుకింగ్ నేర్పించండి. అది ఆడ మగ అని ఏం కాదండి, ఎవరైనా సెల్ఫ్ కుకింగ్ నేర్చుకోవడం చాలా నేర్పించచ్చు.
మగకైనా నేర్పించండి.
మగ పిల్లలకైనా కూడా నేర్పించండి అని చెప్తుంది మా పాప అయితే. ఓకేనా, బాయ్.
మా తమ్ముడైతే నేర్చుకోవడానికి ఏడు సెకండ్
ఏం కాదు, తమ్ముడు కూడా చేస్తాడు, వాళ్ళ తమ్ముడు కూడా చేస్తాడండి. మా పాప చేసింది వాళ్ళ తమ్ముడు దోశ వేస్తాడంటండి.
దోశ మాత్రం వేస్తాడు, ఇంకేమీ
సో వాడేసిన దోశ, మా పాప వేసిన దోశ వీడియో కూడా మీకు ఒకసారి పోస్ట్ చేస్తాను.
నేనే వేస్తాను.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
వేస్తాను కదమ్మా.
అందరికీ
అందరికీ Happy Sunday.
happy Sunday.
మీ Sunday special Tuesday
Sunday Monday Sunday Monday Sunday అయినా మండే అయినా డైలీ తినండి.
తినండి కోడిగుడ్డు.
ఎస్, ప్లే చేసి చెప్పు మరి, ఏంటో చెప్తుందంట మా
సరే, నేను వేసే దోశల్ని చూపిస్తాను.
మా ఛానల్ని.
మా ఛానల్ని ఫాలో అవ్వండి, లేకపోతే
అమ్మో గరటిచ్చి కొడుతుంటండోయ్. సారీ సారీ చెప్పు.
సారీ.